నిండు సభలో బీర్బల్ అక్బర్ చక్రవర్తికి అవమానం కలిగేటట్లు చెప్పిన సమాధానం వల్ల విపరీతమైన కోపం కలిగింది. వెంటనే వెనక ముందు ఏమాత్రం ఆలోచించకుండా అక్బర్ చక్రవర్తి బీర్బల్ను దేశం నుండి బహిష్కరించి మరలా దేశంలో కనబడితే శిక్షిస్తానని ఆజ్ఞ జారీ చేశాడు అక్బర్ చక్రవర్తి బీర్బల్ పైన. అక్బర్ చక్రవర్తి బీర్బల్ను బహిష్కరించిన తర్వాత ఆలోచిస్తూ గుర్రం మీద ఇంటికి బయలుదేరతాడు బీర్బల్. బీర్బల్ ఇంటికి వెళ్ళిపోయి భార్యకు జరిగిన సంగతంతా చెప్పి ఎవరు వచ్చినా తనను అడిగినా ఊర్లో లేనని, పొరుగురు వెళ్ళానని చెప్పమన్నాడు. ఈ విధంగా 10 రోజులు గడిచిపోయినాయి. ఒకరోజు రాజుగారు అనుచరుడు బీర్బల్ ఇంటికి వస్తాడు.
ఏమమ్మా, బీర్బల్ ఇంట్లో ఉన్నారా? రాజ్యసభలోకి రావడం లేదు. బీర్బల్ లేనిదే రాజ్యసభకు కలే లేదు. అక్బర్ చక్రవర్తి గారు బీర్బల్ మీద చాలా బెంగ పెట్టుకొని ఉన్నారు.
అక్బర్ చక్రవర్తి పంపించిన రాజ ఉద్యోగి ఆ విధంగా చెప్తాడు. ఆ మాటలు విన్న బీర్బల్ భార్య ఈ విధంగా బదులిస్తుంది.
బీర్బల్ గారు ఇంట్లో లేరు, దేశాంతరం వెళ్ళారు. ఎప్పుడు వస్తారో, ఎక్కడున్నారో నాకు చెప్పలేదు, తెలియదు.
ఆ విధంగా బీర్బల్ భార్య సమాధానం చెప్పింది. బీర్బల్ ఇంటిలోనే ఉండి ఎవరికి కనబడేవాడు కాదు. రోజులు, వారాలు, నెలలు గడిచిపోతూనే ఉన్నాయి. కానీ బీర్బలు ఎవ్వరికి కనబడలేదు, రాజ్యసభలోకి వెళ్ళలేదు. భార్య వండుతున్న రుచికరమైన వంటలు తింటూ ఇంటిలోనే ఉండి రాజ్యసభలో ఏమేమి జరుగుతున్న విషయాలను తెలుసుకుంటూ కాలాన్ని గడిపాడు బీర్బల్.
బీర్బల్ లేక సభ మొత్తం బోసిపోయింది. అక్బర్ మహారాజుకు క్షణం యుగం అయిపోయింది. ఎంత బీర్బల్ కోసం గ్రామాలు, పట్టణాలు, అడవులు, మునుల ఆశ్రమాలు వెతికిచ్చినా బీర్బల్ జాడ తెలియలేదు. చేసేది ఏమీ లేక ఆ దేశపులో ప్రకటన వేయించాడు అక్బర్ చక్రవర్తి. వినండోయ్ గ్రామ ప్రజలారా, బుద్ధిశాలి తెలివితేటల పండితుడు కావాలి. అతని తెలివితేటలకు మెచ్చితే రాజుగారు మంత్రి పదవినిస్తారో. దేశ దేశాలలోని పండితులు ఈ ప్రకటనను విని అందమైన పూల నందనవనంలో అక్బర్ ఏర్పాటు చేసిన సభకు చేరుకున్నారు. ఏ ఒక్కరూ అక్బర్ని మెప్పించలేకపోయారు. ఈ సంగతి తెలిసిన బీర్బల్ కాశీ పండితుని వేషంలో బాదుషా వారి ఆస్థానానికి వచ్చి తను కాశీలో సమస్త శాస్త్రాలు చదువుకున్నవాడినని, ప్రభువుల మనసు సెరిగి మసులుకోగలవాడినని వివరించుకున్నాడు. అక్బర్ మహారాజు ఆ కాశీ పండితుని తెలివితేటలను పరీక్షించాలని అతనికి కొన్ని ప్రశ్నలు అడిగాడు.
ఏమోయ్ కాశీ, తేలికైన పని, కష్టమైన పని, ఇష్టమైన పని, స్థిరమైన పని, శీఘ్రమైన పని ఏమిటో వివరించు.
ఆ విధంగా బీర్బల్ మారువేషంలో ఉన్న కాశీని అడిగాడు అక్బర్.
ప్రభువు గారు, తెలివైన పని ఒకరికి సలహా చెప్పడం, ఇష్టమైన పని చెప్పి సలహాను పాటించడం, స్థిరమైన పని నిజాయితీగా మసులుకోనుట, శీఘ్రమైన పని అడియాస.
ఆ విధంగా సమాధానం ఇవ్వడంతో అతడు బీర్బల్ అని అక్బర్ చక్రవర్తి గారు గుర్తించారు.
బీర్బల్ని చూసి అక్బర్ చక్రవర్తి చాలా సంతోషించాడు. నీవు నన్ను నా సభను విడిచిపెట్టకు, వినోదం లేని నా దివాణం వెలవెలబోతుందన్నాడు. యథాప్రకారంగా నువ్వు నా సభకు వచ్చి మమ్మల్ని సంతోషపెట్టు అని కోరాడు అక్బర్ చక్రవర్తి బీర్బల్ని. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి పేరు పేరున చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకోసం చాలా కష్టపడి వీడియో చేస్తున్నాను. వీడియోని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.